Hello guys, welcome to my YouTube channel. అయితే మీకు ప్రీవియస్ వీడియోలో ఇంత మునుపు ఒకసారి అప్లోడ్ చేశాను కదా, ఇక్కడ పందులు అమ్మబడునని. సో ఆ పందులు అయితే సేల్ చేసిన అన్నమాట. వాటిని ఒక్కోటి ఒక్కోటి వచ్చేసి పట్టేసినాము. యాభై యాభై పందులలో ఉన్న పందులు ఉన్నాయి కదా, గున్నలు ఉన్నాయి కదా, ఆ గున్నలు వచ్చేసి ము వాటిలో ముప్పై వాటిని ఎత్తుకున్నారన్నమాట. అందులో ముప్పై వాటిని వేసుకున్నారు. నెక్స్ట్ ఇంకో కాడ పోదామని చెప్పిన కదా, అక్కడ కూడా అవి కూడా చూపిస్తాను. సో ఇవి అయితే సేల్ అయిపోయినాయి అన్నమాట. చాలామంది అడిగిర్రు ఎక్కువ కావాలి కావాలని, కాకపోతే రేట్ ఎక్కువైంది రేట్ ఎక్కువైంది అన్నారు. ఇప్పుడు చూడండి సపరేట్గా ముప్పై గున్నెలు ఏరుకుంటే ఎంత పెద్దగా ఉన్నాయో. సో నేను ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి అని చెప్పాను, మంచి పెద్దగానే ఉన్నాయి తీసుకోండి తీసుకోండి అని చెప్తే అంత రేట్ ఎక్కువైంది రేట్ ఎక్కువైంది అని చెప్పారు. సో కొంతమందికి రేటు నచ్చింది, కొంతమంది నచ్చకపోయింది, కొంతమంది వస్తా అన్నారు, కొంతమంది రాలేరు. సో ఎటకేలకైతే వాటిని అయితే సేల్ చేశారన్నమాట. సో ఇక్కడైతే ముప్పై గున్నలు ఉన్నాయి, ఇంకా మిగతా ఇరవై గున్నలు కూడా వాడి దగ్గర ఉన్నాయి. సో అవైతే బండిలో వేసుకున్నాము. సో ఇంకో దగ్గర మనం ముప్పై ఐదు గున్నలు ఉన్నాయని చెప్పి పెట్టినాం కదా, ఆ వీడియో కూడా ఆ వీడియోలో ఉన్న పందులు కూడా ఇప్పుడు అవి కూడా సేల్ అయిపోయినాయి. అవి ఇవి కలిపి సేల్కి వచ్చి సేల్ చేసినాం అన్నమాట. సో అయితే అందులో ఎన్ని ఎన్ని సేల్ చేసినామంటే అందులో వచ్చేసి ముప్పై పందులు ముప్పై ఐదు పిల్లలు ఉంటే ముప్పై ఐదు పిల్లలలో ఇరవై పిల్లలను ఆయన వేసుకున్నాడు అన్నమాట. ఇరవై పిల్లలలో ఇక్కడ అన్న అన్న తీసుకొని ఏరుకొని వేసుకున్నాడు అన్నమాట. సో మనం ఇప్పుడైతే అక్కడికే వెళ్తున్నాము. అక్కడ పందులను అన్నీ విడవాపి చేసి వాటిని అయితే పట్టడానికి అయితే పోతున్నాము. సో వాటికి వచ్చేసి రేట్ ఎంత పడ్డది అంటే నేను చెప్పాను కదా, జత పన్నెండు వేలు చెప్తున్నారు వాళ్ళని. సో వాళ్ళన్న పన్నెండు వేలు కాలేదు, ఇటు పది ఇటు ఇటు పదివేలు కూడా కాలేదు. సో ఏంటంటే ఆహా అటు ఇటు కాకుండా ఏంటంటే వాళ్ళు పన్నెండు వేలు అన్నారు, మాట్లాడితే తగ్గిస్తారు కదా బ్రో అని చెప్పేసిన అన్నమాట. సో అవి ఇవి కలిపి ఒకే రేటుకు పోయినాయి అన్నమాట. జత వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందలకు వేసేసారన్నమాట వాటిని. అవిను ఇవిను ముప్పై పిల్లలను ఆ ఇరవై పిల్లలను ఈ ముప్పై పిల్లలను మొత్తం కలిపి జత ఎనిమిది వేల ఐదు వందల మట్టి వేసేసారన్నమాట. సో వాటిని కూడా బండిలో వేసుకున్నాము. బండిలో వేసుకొని వెళ్ళిపోతున్నాం అన్నమాట. బండిలో వేసుకొని మళ్ళీ ఒకసారి లెక్కేసుకున్నాము, వాటర్ అయితే కొట్టినాము. ఇప్పుడు మొత్తం చూపిస్తాను చూడండి ఎట్లున్నాయో ఎన్ని ఉన్నాయో. సో ఇవైతే పందులు అన్నమాట. సో మనం కొన్న పందులు ఇప్పుడు ఎన్ని కొన్నామంటే మొత్తం యాభై పందులు అన్నమాట. సో వీళ్ళు వచ్చేసి లక్షన్నర రెండు లక్షలన్నర పందులు అనేది అయితే ఉన్నాయి. సో అలాంటి సేల్ అయిపోయినాయి అన్నమాట. నేను చాలామంది నన్ను అడిగారు, అంత రేటా ఘాటుకి ఏముంది, అంత రేటా, ఎంత వెళ్తే ఎంత వెళ్తాయి అన్నారు. సో పట్టేస్తున్నప్పుడు ఒక్కోటి అబ్బా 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 మామూలుగా అనిపించలేదు అవి అయితే, అసలు ఎంత బరువున్నాయి అనిపించింది. అంత అనిపించి నేను చెప్పిన పదిహేను కేజీలు ఇరవై కేజీలు అని అన్నా కదా. సో అంత కాకుండా ఎక్కువ వస్తాయి అన్నమాట. వెయిట్ వచ్చి వెయిట్ మాత్రం ఒక ముప్పై కేజీల వరకు కూడా వస్తాయి, ముప్పై ఐదు కేజీల వరకు కూడా అవి కూడా ఉన్నాయి. సో అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి కానీ మనం ఏంటంటే పందిని చూస్తే అంత ఎస్టిమేషన్ వేయలేకపోయినా అన్నమాట. సో అన్న వచ్చి నేనైతే ఈ అన్నకు ఆ అన్నకైతే వాట్సాప్ పెట్టినా, వాట్సాప్ పెడితే టూ డేస్లో వచ్చి చూస్తా అన్నాడు, వేసుకొని పోతా అన్నాడు. సో చెప్పిన మాట ప్రకారమే వచ్చేసిండు అన్నమాట. వచ్చిండు, బేరం మాట్లాడుకున్నాడు, తీసుకొని అయితే వెళ్ళిపోయిండు అన్నమాట. సో ఇక్కడ ఈ పందులన్నీ చూసి చూపిస్తాను చూడండి. మా డ్రైవర్ సాబ్ కూడా మనకు మంచి కంఫర్టబుల్గా ఉంటాడు. మా డ్రైవర్ సాబ్ వచ్చేసి వాళ్ళైతే కుర్ర అన్నమాట. కుర్ర అంటే మీకు తెలుసు కదా, చాలామంది వీడియో చూస్తూ ఉంటున్నారు, చాలామంది అడుగుతున్నారు కదా కుర్రా వేరేదా అని అని అడుగుతున్నారు. సో ఆయన అయితే కుర్రే, మనమైతే గాదవంశీ అంటారు మమ్మల్ని. సో ఆ విధంగా అయితే ఉంటుంది. సో డ్రైవర్ సాబ్ అయితే అక్కడ ఉన్నాడు, మనం అయితే ఇక్కడ ఉన్నాం. ఇక్కడ వెయిటింగ్ ఎందుకు చేస్తున్నాం అంటే పిల్లలు లెక్కెట్టుకుంటున్నాం అంట, ఎన్ని ఉన్నాయి, ఎన్ని పడ్డాయి, అసలు అన్నీ మనం అనుకునే అన్నీ పడ్డాయా లేదా అనేది కౌంట్ చేస్తున్నాం అన్నమాట. ఆ కౌంటింగ్లో తప్పు ఏమి ఉండకూడదు, మళ్ళీ తీసుకుపోయిన అయినా కూడా ఇబ్బంది పడకూడదని సో కౌంట్ అయితే చేస్తున్నాము. ఇంత ఇంత గుంపులో అసలు కౌంట్ చేయడానికి చాలా ఇబ్బంది ఉండే. సో అయినా ఏం పర్లేదు అన్నట్టు లెక్క అయితే వేస్తున్నాము. మాకు ఎస్టిమేషన్ లెక్క వేసినాం అన్నమాట. ఇట్లయితే ఉన్నాయి పిల్లలు అయితే పందులు అయితే. సో జా రేట్లు వచ్చేసి అయితే జత ఎనిమిది వేల ఐదు వందలు పడిపోయినాయి అన్నమాట. సో లెక్క మాత్రం మంచిగా కంఫర్టబుల్గా పడ్డది, గున్నలు మంచి రేటు పడ్డది. రేట్ ఎక్కువైంది రేట్ ఎక్కువైంది అని ఆలోచనే అవసరం లేదు, ఎందుకంటే అంత మంచి రేటు పడ్డది కాబట్టి. రేటు వాళ్ళకి పడ్డది, తీసుకుపోయినందుకు వర్త్ అవుతుంది, ఇచ్చిన వాళ్ళకు కూడా వర్త్ అవుతుంది అట్లా అనుకుర్రు అన్నమాట. కాకపోతే కొంతసేపు ఏమనుకున్నారంటే వాళ్ళు రేటు తక్కువ పడ్డాయి అని తక్కువ పడ్డాయి అని అమ్మిన వాళ్ళు అన్నారు, ఎక్కువ పడ్డాయి అని కొన్న ఆయన అన్నాడు. వాళ్ళిద్దరికి అట్లా అనుకుంటూ అనుకుంటేనే కొద్దిసేపు దాకా అయితే అయిపోయింది. సో ఇక్కడ వెయిటింగ్ ఏంటంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కాబట్టి మేము ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళినాము. ఫేస్ వాష్ చేసుకొని నిమ్మలంగా ఎక్కడైనా టిఫిన్ తిందాంలే అన్నట్టు ఆలోచనతో అయితే మేము ఫేస్ వాష్ చేసుకొని పోతున్నాము. అక్కడి నుంచి నేను వెళ్ళిన తర్వాత ఫేస్ వాష్ చేసిన తర్వాత అక్కడి నుంచి ఇప్పుడు మెయిన్ అక్కడ ఎవరైతే కొన్నారో వాళ్ళ ప్లేస్కి అయితే వెళ్తున్నాను, నేను అక్కడికి వెళ్తున్నా. సో ఆడ ప్లేస్ మాత్రం మామూలు అంటే నేను ముందు వెళ్ళినా కాబట్టి చెప్తున్నా, అక్కడ ప్లేస్ మాత్రం నేను ఊహించలేదు, కానీ చాలా బాగుంది. ఆడ చూస్తే మాత్రం మామూలుగా అనిపించలేదు. మేము దారిలో పోతుంటే కూడా చాలాసేపు మాట్లాడుకున్నాం అన్నమాట. అన్న వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఏం చేస్తారు అనేది అన్నీ ఒక్కొక్కటి ఒక్కో రకంగా మంచి క్వశ్చన్స్ వేసిన అన్నమాట. సో ఆయన అయితే చెప్తున్నాడు రోజు రొటేషన్ ఎట్లా అవుతుంది అన్న, ఏం చేస్తారు, ఏం పని ఉంటుంది, ఏం చేస్తారు అని అడిగితే సో అన్న సాదా సీదాగా చెప్పేశారు అన్నమాట ఏం చేస్తున్నాం అనేది. నేనైతే ఇది ఇందులోనే ఉంటా బ్రో, ఇవే చూసుకుంటా, నాకు ఇదే పని, ఇంతకు మించి ఏం లేదని అన్నాను. కానీ అన్న ఒకసారి చూసినప్పుడు ఒకసారి అన్న ఒక మాట అన్నాడు, ఇక్కడ నా చుట్టుపక్కల మొత్తం తిప్పినా అన్నమాట. అన్నని ఎక్కడ మొత్తం చుట్టుపక్కల మొత్తం తిప్పుకొచ్చిన అన్నమాట. తిప్పుకొస్తే అన్న ఒకడు ఏమన్నాడంటే, ఇటు సైడ్ పందుల మీరు తప్ప అసలు మీ దాంట్లో మించి ఎవరు లేరు, తో మీ మీరు చేయడమే మంచి ప మంచి పని, ఇలాంటి పందులు పెంచడం అనేది మంచిది, ఎందుకంటే మీకు కూళ్ళు గిడుతాయి, అన్నీ గిడుతాయి అని అన్నారు. సో నన్ను కూడా ఒక నాలుగైదు పందులు తెచ్చుకొని వేసుకోమన్నారు, కానీ మనకు టైం సెట్ కాదు, మన వీడియోలకి దీనికి టైం సెట్ కాదని చెప్పిన. సో మనకు ఒక కొత్త సబ్స్క్రైబర్ లెక్కనే వచ్చిన అన్నమాట. సో ఈ అన్న పరిచయం ఎలా జరిగిందంటే, మనకు తెలుసు కదా యూట్యూబ్లో పెడతామని వీడియోస్ అన్నీ. సో నాకైతే అన్న అయితే యూట్యూబ్లో పరిచయం అయ్యిండు. యూట్యూబ్ నుంచి యూట్యూబ్ ద్వారానే నాకు అన్న కలిసిండు. సో అన్నకు అట్లా బేరం చేయించిన అన్నమాట. అట్లా చాలామంది మనకు తెలిసిన వాళ్ళ వాళ్ళతోటి అందరితో ఇట్లా చేయించిన, అంటే బేరం ఇట్లా మనకు వాట్సాప్లోనే ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లోనే కలిసిన వాళ్ళకి బేరం అయితే చేయించిన అన్నమాట. సో లోడింగ్ వేసుకొని మేమైతే చాలా సాఫీగా సాంగ్స్ వినుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోతున్నాము. అట్లా ఉందన్నమాట మాది వ్యవహారం. తర్వాత ఇప్పుడు ఫస్ట్ లొకేషన్కి అయితే అక్కడికి వెళ్ళాలి, వెళ్తున్నాం. ఇక చాలా సస్పెన్స్, చాలా లాంగ్ డ్రైవ్, చాలా దూరం నుంచి వచ్చానంట. అన్నది వచ్చేసి ఎక్కడంటే హన్మకొండ అంట. హన్మకొండలో జాబ్ చేస్తాడంట అన్న. ఆ అన్న జాబ్ చేస్తాడంట, కానీ ఇంకొక అన్న పందులు చూసుకుంటాడంట. సో అన్నదమ్ములు ఇద్దరు కలిసి పని చేసుకుంటారు అన్నమాట. నేను ఎక్కడెక్కడ చూసినా చాలామందికి అన్నదమ్ములకి ఏమవుతుందంటే గొడవలు అవుతాయి. వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు చాలా అవుతాయి. ఏ అమ్మ ఈ కొట్టుక చేస్తారు కొంతమంది అయితే భూములకు జాగలకని. కానీ ఇక్కడ మాత్రం అలా లేదు. అన్న మాత్రం మంచిగా అసలు వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఎలా ఉన్నారంటే మా మంచిగా రామలక్ష్మణులు లెక్క ఉన్నారు. వాళ్ళని చూస్తే నాకు కడుపు నిండిపోయింది అనమాట. అంత మంచిగా చేసుకుంటున్నారు ఇద్దరు, ఒకరికొకరు తోడై మంచిగా చేసుకుంటున్నారు. గూడు మాత్రం అన్నది మాత్రం వేరే లెవెల్ ఉంది. పందుల షెడ్డు, షెడ్డే పెద్దది, షెడ్ మెయింటైన్ చేస్తున్నాడు. అన్నకి హాస్టల్ ఫుడ్ వస్తుందంట. సో ఆయన అట్లా చేస్తుండు కాబట్టి అసలు ఈ బేరం నేను ఎప్పుడు ఇంతగానం చూడలేదు అనిపించింది, అంత బాగా చేస్తున్నారు. సో మనం కలవడం అన్న ఇదే ఫస్ట్ టైము. కాకపోతే ఇన్ని రోజుల నుంచి ఎప్పుడు మన దగ్గర లేడు, మనం మాట్లాడుకోలేదు అన్న గురించి. అన్న నాకు అసలు పరిచయమే లేడు. సో ఇదే విధంగా మనకు నేను యూట్యూబ్కి అయితే చాలా thanks చెప్పగలను, ఎందుకంటే అంత మంచి వ్యక్తిని చేసిండని. కానీ మేము చాలాసార్లు ఈ లొకేషన్కి మేము వెళ్ళినాం, వెళ్ళి బేరం చేసుకొని వచ్చినాం. కానీ మాకు అంతగా అంతగా అనిపించలేదు. అంతగా అనిపించకుండా కనిపించలేదు అన్న, అసలు ఏందో నాకు అర్థం కాలేదు. ఆ లొకేషన్ చూస్తుంటే, ఆ దగ్గరికి పోయిన అది అంతా చూస్తుంటే, అరే అమ్మ అన్న ఇన్ని రోజులు ఇక్కడనే ఉన్నాడు కదా, దగ్గరనే ఉన్నాడు కదా, నాకెందుకు కలవలేదు అనుకున్నా. సో కాకపోతే ఏమైందంటే ఇక మేము తొందర తొందర వెళ్ళిపోవాలి కానీ ఆలోచనతోటి తొందర తొందరగా వెళ్ళిపోతాం అన్నమాట. సో అన్నని చూస్తే నాకైతే ఇక్కడ ఇంత దగ్గర మనకు ఎందుకు పరిచయం కాలేదు అనిపించింది ఇన్ని రోజుల నుంచి. అయితే ఏమైందంటే ఇక్కడ వేరే అబ్బాయి వేరే వాళ్ళు ఉంటారు, వేరే వాళ్ళ ద్వారా వాళ్ళు రానియకుండా చేసిరన్నమాట. సో అన్నని పరిచయం కానియకుండా చేసిర్రు. వస్తుండు పోతుండు కానీ నేను కూడా చాలాసార్లు మా ఊర్లోనే వీడు మా ఊర్లోనే వేరే వాళ్ళ దగ్గర పందులు తీసుకుని వెళ్ళమాట. కాకపోతే కలవలేదు ఎప్పుడు అన్న. ఒకసారి నేనే ఫోన్ చేసిన ఎట్లా అంటే వాళ్ళ తమ్ముడు నన్ను యూట్యూబ్లో చూసిండంట. యూట్యూబ్ నుంచి చూసి నా నెంబర్ తీసుకొని ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే నేను మాట్లాడినా, నేను మాట్లాడి నెంబర్ ఇచ్చిన. తర్వాత అన్న ఫోన్ చేసిండు. ఫోన్ చేసిన తర్వాత నేను ఈ అన్నకు ఫోన్ చేసిన. వీళ్ళు ఇట్లా ఈ విధంగా ఒక రకంగా అయితే ప పరిచయం అయ్యిర్రు. అది యూట్యూబ్ దానికైతే యూట్యూబే కారణము. ఎందుకంటే నేను యూట్యూబ్లో ప్రతి పెట్టే ప్రతి ఒక్క వీడియో మంచిగా వెళ్తుంది, చూస్తున్నారు కాబట్టి కలిసిర్రు అన్నమాట. పెద్ద పెద్ద కొండలు చూసుకుంటూ వెళ్ళిపోయినాం. అంటే నెక్స్ట్ అయితే మనకు ఆడ కనిపించి కలిసిర్రు యూట్యూబ్లో, అది యూట్యూబ్లో కలిసిర్రు, నెంబర్ ఇచ్చిన కాబట్టి వాళ్ళు ఫోన్ చేసిర్రు, తీసుకెళ్ళిర్రు అన్నమాట. ఎందుకంటే యూట్యూబ్లో అంతా నేను చాలామంది చాలాసార్లు అది ఏమంటారు నెంబర్ పెట్టలేను. ఎందుకు పెట్టట్లేను అంటే ఫోన్ చేసి చాలామంది టైంపాస్ చేస్తున్నారు.
వాళ్ళకి కావాల్సింది ఏందో అడగక ఏదేదో అడుగుతున్నారు, ఏమో చేద్దాం అనుకుంటున్నారు. సో మెయిన్ వచ్చేసి నా సబ్స్క్రైబర్లకి నా వ్యూవర్స్ చెప్పేది ఏంటంటే, మన దగ్గర ఫారం పందులు దొరకాయి. దొరికినా కానీ అసలు ఏడుంటాయో కూడా తెలియదు, చాలా లాంగ్ వెళ్ళిపోవాలన్నమాట. అలాంటివి దొరకాయి. ఎందుకంటే నన్ను ఊరికే అడ అడగకండి, ఎందుకంటే నాకు కొద్దిగా మంచి అనిపించట్లేదు. నేను చెప్పినవి తీసుకోకుండా వేరే అడిగితే నాకు నచ్చట్లేదు. ఎందుకంటే సమాధానం ప్రతి సమాధానం ఇవ్వాల్సి వస్తుంది. నా దగ్గర ఇవే ఉన్నాయి, ఇదే ఉంది. ఫారం పందులు అయితే దొరకవి మన దగ్గర, నా దగ్గర అయితే కన్ఫామ్గా అయితే దొరకాయి. ఇక్కడంతా మన నాటు పందులు, అన్నం దొరికే వాళ్ళకి, ఫుడ్ వేస్ట్ అయ్యే వాళ్ళకి అయితేనే నా దగ్గర పందులు దొరుకుతాయి. అలాంటి వాళ్ళు అయితే తీసుకోవడానికి అయితే రెడీగా ఉండండి, ఎప్పుడైనా నేను పెట్టే వీడియోలు చూడడానికి. సో ఇంకా టోటల్గా వచ్చేసి ఏంటంటే ఇంకా ఒక ఇరవై ముప్పై గున్నల దాకా ఉన్నాయి. అవి వచ్చేసి హోలీ అవతలకి అమ్ముతా అని చెప్పారు వాళ్ళు కూడా. సో నాయే ఒక పది ఉన్నాయి, మా బాబాయ్ వాళ్ళు ఒక పది ఉన్నాయి, ఇరవై ఉన్నాయి, ఇంకో మన వాళ్ళ ఇంకో పది ఉన్నాయి. సో అవి కలిపి ముప్పై అవుతాయి. ఆ ముప్పై వాటిని కూడా అన్నే వేసుకపోతా అన్నాడు. కానీ ముందే చెప్తున్నా, ఒకవేళ మీకు కూడా ఏమైనా కావాలనిపించినప్పుడు చేయాలనిపించినప్పుడు నన్ను కాంటాక్ట్ కండి, నేనైతే క్లియర్గా వాళ్ళకైతే చెప్పేస్తాను అన్నమాట. సో ఇది మన వీడియో. మన వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోనైతే చాలామంది మీ మీరు ఇచ్చే ప్రోత్సాహంతో నేను ఇంతవరకు వచ్చానన్నమాట. ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నా నా వీడియో సరిగా చూడట్లేరు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. సరే ఆ విషయం పక్కన పెట్టినా కానీ నాకు కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్స్ ఎక్కువ చేయండి. లైక్స్ ఎక్కువ చేస్తే నా వీడియో అందరికీ వెళ్ళిపోతుంది. సో మన తెలంగాణలో కూడా ఫామ్ పెట్టుకోవాలి చేసుకోవాలనుకునే వాళ్ళకు ఉంటుంది కదా ఆలోచన, వాళ్ళు కూడా చూస్తారన్నమాట. చూసిన తర్వాత నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారు, డౌట్స్ ఏదైనా ఉంటే అడుగుతారు. మన తెలంగాణలో కూడా సిండికేట్ చేయాలన్నమాట. సో మొత్తానికైతే అందరూ వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఇక్కడికి అయితే వచ్చేసినాం. ఆ లోడింగ్ అన్లోడింగ్ అయితే చే లోడింగ్ అన్లోడింగ్ అయితే చేస్తున్నాము, బయటకు అయితే దించుతున్నాం పందుల. సో ఇట్లా ఉన్నదన్నమాట పందుల బిజినెస్ ఈ రోజుతో. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా క్లియర్గా నేను ఎస్టిమేట్ చేస్తా. కానీ ఫారం పందులు అయితే నన్ను అడగకండి, ఎక్కడ ఉంటాయో నాకైతే తెలియదు. సో నా ఇది నా నెంబర్ అయితే మీకు అయితే ముందే తెలుసు కాబట్టి మీరైతే చూడండి. ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ రావాలని కోరుకుంటున్నాను. So likes and share and subscribe చేసుకోండి. అందరికీ మన ఛానల్ తరపు నుంచి నా ఛానల్ తరపు నుంచి రిక్వెస్ట్ చేసేది అయితే ఇది ఒకటే. పందులను అయితే చూ ఎక్కడైనా ఉంటే చెప్పండి, కానీ రేట్లు మాత్రం మామూలు ఉన్నాయి. కానీ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, షేర్ అయితే చేయండి. సో ఇది మన వీడియో. Thanks for all.